స్నేహితులారా, మీకు తెలుసు, వివాహం అనేది మన జీవితంలో అత్యంత ముఖ్యమైన నిర్ణయాలలో ఒకటి. అయితే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఒక విశ్వాసి అవిశ్వాసిని పెళ్లి చేసుకుంటే ఏం జరుగుతుంది? దీని గురించి బైబిలు చాలా స్పష్టంగా చెప్పుతుంది. నన్ను నమ్మండి, అది కేవలం ఒక చిన్న హెచ్చరిక కాదు, చాలా తీవ్రమైన హెచ్చరిక. రెండు కొరింథీయులు ఆరు పద్నాలుగులో వాక్యం ఇలా చెప్పుతుంది, అవిశ్వాసులతో జోడుగా ఉండవద్దు. దీని మరింత స్పష్టంగా చెప్పడానికి ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండు పది ఇలా చెప్పుతుంది, ఎద్దును గాడిదను కలిపి దున్నవద్దు. ఎందుకు? ఎందుకంటే వాటి బలం, వేగం, ఉద్దేశ్యం వేరుగా ఉంటాయి. అవి సరిపోజాలవు. వివాహంలో కూడా అంతే. ఒకరు క్రీస్తును అనుసరిస్తే మరొకరు అనుసరించకపోతే ఇద్దరూ రెండు వేర్వేరు దిశల్లో లాగుతున్నట్టుగా ఉంటుంది. పాత నిబంధన, కొత్త నిబంధన రెండింటిలోనూ బైబిలు ఈ విషయంపై మనల్ని బలంగా హెచ్చరిస్తుంది. విశ్వాసి అయిన విధవరాల్ని కూడా ప్రభువునందు మాత్రమే పెళ్లి చేసుకోమని చెబుతుంది. అంటే కేవలం విశ్వాసిని మాత్రమే. ఇప్పుడు మీలో కొందరు, నా తల్లిదండ్రులు బలవంతం చేస్తున్నారు, లేదా నేను ఎప్పటికే ఒక అవిశ్వాసిని ప్రేమించాను అని చెప్పవచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా మన విధేయత ప్రభువునందు ఉండాలని బైబిలు చెబుతుంది. ఎఫెసీయులు ఆరు ఒకటి. మీ కాబోయే భర్త లేదా భార్య క్రీస్తును అంగీకరించకపోతే మీరు మరోసారి ఆలోచించాలి. ఎందుకంటే మీ ఆధ్యాత్మిక నడకను రిస్క్ చేసి పెళ్లి చేసుకోవడం సరైనది కాదు. దయచేసి కేవలం పెళ్లి కోసం చేసే నకిలీ మత మార్పిడులను అంగీకరించవద్దు. అవును, కొన్నిసార్లు వివాహం తర్వాత అవిశ్వాసి అయిన జీవిత భాగస్వామి విశ్వాసం పొందవచ్చు. కానీ బైబిలు స్పష్టంగా చెబుతుంది, ఓ భార్య, నీ భర్తను నీవు రక్షించుకొందువో లేదో నీకేమి తెలుసు? ఓ భర్త, నీ భార్యను నీవు రక్షించుకొందువో లేదో నీకేమి తెలుసు? ఒకటి కొరింథీయులు ఏడు పదహారు. మీ జీవితం మీ పిలుపుతో ఇది చాలా పెద్ద జూదం. వాస్తవం ఏమిటంటే, క్రైస్తవేతర నేపథ్యం నుండి ప్రజలు క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు వారికి విశ్వాసి అయిన భాగస్వాములను కనుగొనడం కష్టంగా ఉంటుంది. దురదృష్టవశాత్తు భారతదేశంలో క్రైస్తవులలో కూడా ఇంకా కుల వ్యవస్థ ఉంది. చర్చి నాయకులు, పాస్టర్లు, విశ్వాసం గల యువతీ యువకులు, మనకు ఒక బాధ్యత ఉంది. ఈ కొత్త విశ్వాసులను మనం స్వాగతించాలి, వారికి ముఖ్యత్వం ఇవ్వాలి. కాబట్టి స్నేహితులారా, మీరు వివాహంలో అడుగు పెట్టే ముందు గుర్తుంచుకోండి, మీ హృదయంతో మాత్రమే కాకుండా మీ ఆత్మతో కూడా ఎంచుకోండి. దేవుడు మిమ్మల్ని నడిపించనివ్వండి. పాత కీర్తన చెప్పినట్లు, నా మార్గం కాదు ఓ ప్రభు, నీ చేతితో నన్ను పట్టుకో, నీ మార్గములో నన్ను నడిపించు. ఈ మాటలు మీకు నచ్చితే ఈరోజు ఈ హెచ్చరిక అవసరమైన వారితో పంచుకోండి. మర్చిపోవద్దు, నిజ జీవితం పరిస్థితులకు సంబంధించిన మరిన్ని బైబిలు సత్యాల కోసం ఈ ఛానల్లు ఫాలో చేయండి.